సింపుల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతోటి చక్కగా చికెన్ రోల్స్ మనం చేసుకుందాం. బోన్లెస్ చికెన్ తెప్పించి దాన్ని మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. గరం మసాలా పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, రౌండ్గా చిన్న ఉండలు చేసుకుంటే ఉండల కింద పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ లోపల నూనె కూడా కాగుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒకటి తీసుకొని ఈ గుడ్డు ఇది ఉంది కదా, అందులో వేసేసి దీన్ని కూడా ఇలా పొరిపేసి చక్కగా అలా వేసుకోవాలి. Chicken Balls రెడీగా చేసేసాను. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట మీ దగ్గరికి తీసుకొస్తున్నాను నేను. ఏంటంటే మామూలుగా మనం రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ చేస్తే వాడు ఆకాశంలో చుక్కలు చూపిస్తాడు మనకి. అందుకని ఆ చుక్కలు మనం చూడకుండా మన ఇంట్లో మనమే చుక్కలు చూసుకుందామని చికెన్ రోల్స్ చేద్దామని నిర్ణయించుకున్నాను నేను. సింపుల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతోటి చక్కగా చికెన్ రోల్స్ మనం చేసుకుందాం, సరేనా అండి? అందరూ కలిసి ఇంట్లో హ్యాపీగా తినొచ్చు, ఇష్టంగా తినొచ్చు, ఎంతో ఇదిగా ఉంటుంది. అదే మనం అక్కడికి వెళ్ళామనుకోండి, ముందు మనకి తింటుంటే ఆ వస్తువు కనపడదు, డబ్బులు కనపడుతూ ఉంటాయి, అమ్మో వీడంత చెప్పాడే అని. అవన్నీ లేకుండా చక్కగా ఇంట్లో మనం చికెన్ రోల్స్ ఈరోజు మనం తయారు చేసుకుందాం, సరేనండి? ఇంకెందుకు ఆలస్యం, మరి రండి మొదలు పెట్టేద్దాం. కావలసిన పదార్థాలండి ఇదిగోనండి. బోన్లెస్ చికెన్ తెప్పించి దాన్ని మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత బ్రెడ్ పొడి ఉంటుంది కదా, అదన్నమాట ఇది. ఆ తర్వాత ఎగ్గు, గెలకొట్టిన ఎగ్ అండి ఇది, గుడ్లు. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా సామాన్లు, అంతే. వేయించుకోవడానికి నూనె అవసరం అనుకోండి, నూనె. సో ఇవన్నీ వేసి మనం ఇప్పుడు తాజాగా చికెన్ రోల్స్ చేసేసుకుందాం, సరేనండి? రండి రండి, ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. సరేనండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఈ బాండ్లు పెట్టుకున్నాం. దాంట్లో కాస్త నూనె వేసి నెమ్మదిగా కాగబెట్టుకునే లోపల అది మనం రెడీ చేసేసుకుందాం. లేకపోతే నూనె కాగడం లేట్ అవుతుంది కదా, అందుకని మనం ఇది వేసేసుకుందాం. సన్న మంట మీద ఇది కాగే లోపల ఇదేనండి గరం మసాలా పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా ఏదన్నా మన ఇంట్లో మనం చేసుకుంటే రుచిగా శుచిగా బాగుంటుంది. అదే గనక హోటల్కి వెళ్ళామనుకోండి, మనం ఆరిపోతాం, తిన్నట్టుండదు. అందుకని ఎప్పుడు కూడా ఏదన్నా ఒక తిండి పదార్థం ఏదన్నా మనం చేసుకోవాలనుకుంటే చక్కగా అందరూ కలిసి ఇంట్లో ఉన్నప్పుడు మొదలుపెట్టి చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, తృప్తిగాను ఉంటుంది. అందరూ కలిసి ఒక చోట కూర్చొని తింటూ ఉంటే, పిల్లలు తింటూ ఉంటే, పెద్దలు తింటూ ఉంటే ఆ ఆనందమే వేరు, చెప్పనలవి కాని ఆనందం అది. ఇదిగోనండి, ఇలాగా శుభ్రంగా అన్నీ కలిపేసుకొని చక్కగా రౌండ్గా చిన్న ఉండలు చేసుకుంటే, మరీ పెద్దవి వద్దు అనుకుంటే చిన్న చిన్నవి చేసుకుందాం. మనుషులు ఎక్కువ ఉన్నారనుకోండి చిన్న చిన్నవి చేసుకుందాం, తక్కువ ఉన్నారనుకోండి పెద్ద పెద్దవి చేసుకుందాం. ఇదిగోనండి, ఈ చికెను ఇలా కలుపుకున్నాను కదా, దీన్ని రోల్స్ చేసుకొని ఇలాగా ఉండల కింద పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ లోపల నూనె కూడా కాగుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒకటి తీసుకొని ఈ గుడ్డు ఇది ఉంది కదా, అందులో వేసేసి దీన్ని కూడా ఇలా పొరిపేసి చక్కగా అలా వేసుకోవాలి అదన్నమాట. అలా వేసుకున్నారనుకోండి చాలా బాగుంటాయి, చక్కగా ఉంటాయి. మనం హోటల్లో వేసుకున్న దానికన్నా కూడా మన ఇంట్లో వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటాయి అది. అందువల్ల మన ఇంట్లో ప్రతిదీ మనం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ప్రయత్నాలు చేయకే మనం అలా ఉంటున్నాం తప్ప మనకి చేతకానిదంటూ ఏదీ లేదు, అన్నీ చేతనవుతాయి. కాకపోతే కొంచెం బద్ధకం అంతే, ఇంకంతకన్నా ఏం లేదు. ఆ బద్ధకం వదిలిపెట్టి చక్కగా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీ కదా, అందరం కూర్చొని తినచ్చు, మనకి డబ్బులు మిగులుతాయి, ఆరోగ్యం ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. అది చూసారా, రోల్స్, చికెన్ రోల్స్.
వెంటనే గరిటె పెట్టేయొద్దు, కొంచెం అవి వేగిన తర్వాత అప్పుడు పెడితే అవి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడే పెట్టేసామనుకోండి అది అటు ఇది ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని కొంచెం వేగాక అప్పుడు గరిటె పెట్టి కొంచెం అలా కలుపుకోవాలి మనం. అది మన రోల్స్, వీటిని రోల్స్ అంటారు, బాల్స్ అంటారు, మొత్తానికి చికెన్తో తయారు చేసినటువంటివి చక్కగా మంచి రంగు వచ్చాయి. ఆహా, చూడగానే నోరు ఊరిపోతుందన్నమాట. సో ఇలాగ టిష్యూ పేపర్లో వేసుకొని మనం తీసి పెట్టుకుంటే ఇంకా అంతకన్నా మనకి ఆనందం ఇంకోటి ఉండదు. చూసారా ఎంత ఈజీగా చేసేసుకున్నామో మనం. కష్టం లేదు, ఏమీ లేదు, చక్కగా చేసేసుకోవచ్చు ఈజీగా. అమ్మో అంత కష్టం అని అనుకోక్కర్లేదు. ఆయిల్ ఎక్కువ పెట్టేసింది అది ఇది అనుకుంటారు కదా, అలాగే ఏం కంగారు పడక్కర్లేదు. ప్రతిరోజు మనం ఇంత ఆయిల్ వేసుకొని చేసుకోం కదా, ఎప్పుడో ఒకసారి సరదాగా అందరూ ఉన్నప్పుడు, పిల్లలందరూ ఇంట్లో ఉన్నప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం వెరైటీగా చేస్తే సంతోషంగా ఉంటుంది. తిన్న వాళ్ళకి సంతోషం, చేసిన వాళ్ళకి అంతకన్నా సంతోషం కదా. అందుకని ఎప్పుడూ కూడా ఎప్పుడో ఒకసారి మనం ఖర్చు పెడతాం అంతే, రోజు ఖర్చు పెట్టేయం కదా. అది నిదానంగా ఉడకాలి, నూనెలో నిదానంగా ఉడికితే ఇలాగా క్రిస్పీగా లోపల పైన కూడా బాగుంటాయి అన్నమాట. ఇదిగోనండి ఈరోజు మన Chicken Balls అందాం, రోల్స్ అని అనకుండా మళ్ళీ ఎవరన్నా అడుగుతారు రోల్స్ అంటే ఇలా చేస్తారు కదా, ఇలాగెందుకు చేశారు అని మీరే అడుగుతారు. అందుకని Chicken Balls అని అంటాను నేను వీటిని. Chicken Balls రెడీగా చేసేసాను. చూశారు కదా ఎంత ఈజీగా, చాలా ఓపికగా, తొందరగా అయిపోతాయి, రుచిగా ఉంటాయి, శుచిగా ఉంటాయి. మనం ఇష్టం ఎలాగన్నా చేసుకోవచ్చు. కాబట్టి ఏదన్నా ఒకరోజు చక్కగా చేసుకొని ఇంటిలో ఉన్న అందరూ తిని ఆనందించి మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మరి ఇంకా నాకు ఈ రోజుకి సెలవు ఇప్పిస్తారు. మళ్ళీ ఇంకో రోజు మంచి వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.